అందరికీ నమస్తే. మనం వేసిన పంట ఇక చివరికి వచ్చేసరికి పందులు ఎంత ఇబ్బంది పెడతాయో అందరికీ తెలుసు. కొన్ని రోజుల క్రితం ఇక్కడ మా హైవేకు ఒక బర్రె చనిపోవడం జరిగింది. వాటి బొక్కల్ని చేనులో వేస్తే పందులు కొంతైనా తగ్గిపోతాయని నేను అనుకుంటున్నా. వీటి వాసన వల్ల రాకుండా ఉంటాయి. పూర్తిగా ఎండిపోయింది ఇది. ఇవి బొక్కల్ని తీసుకెళ్ళి ఒక్కొక్కటి పోత పోత సంచిలో వేసుకొని తీసుకెళ్ళి చేను చుట్టూ అక్కడక్కడ వేసుకుంటా పోతా. నైట్ టైం వచ్చే వస్తాయి కదా పందులు, ఈ వాసనకు రాకుండా ఉంటాయి. ఎవరైనా ఈ పద్ధతిని పాటించవచ్చు. ఎందుకంటే ఈ పందులు మన చేతికి వచ్చిన పంటని ఇక కర్రల్ని ఇరగొడతాయి, పత్తి కర్రల్ని, మర శనగని, మళ్ళీ ఈ సోయా పంటని విపరీతంగా డ్యామేజ్ చేస్తాయి. ఇది పంటల్లో టెన్ పర్సెంట్ అయినా టెన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా ఇక డ్యామేజ్ చేస్తాయి. ఇక రైతు పడే కష్టాలు ఇట్లుంటాయి ఫ్రెండ్స్, అందరు చూడండి. ఇక నేను ఇప్పుడు తీసుకెళ్తా. ఈ సంచిలో ఇక ప్రికాషన్స్ తీసుకున్నా, చేతికు గ్లౌజులు వేసుకొని ఒక్కొక్కటి ఈ సంచిలో వేస్తా. తీసుకెళ్ళి సంచులకి వెళ్ళి తీసుకెళ్ళి మా చేనులో అక్కడక్కడ దూరకు వేసుకుంటూ వెళ్తా. చేతుల గ్లౌజులు వేసుకొని ఇదిగోండి, ఇదిగో ఇదిగోండి చూడండి. ఈ సంచిలో ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలి. ఇదిగో బర్రె చనిపోయింది ఇంతకుముందు. ఇట్లా బండి నింపు బొక్కలన్నీ నింపుకొని ఇట్లా బండి గట్టేసుకొని వెళ్తున్నా. ఇక ఇదిగో చేనులకు వెళ్ళినాక మీకే ఎట్లా వేస్తానో పంట చుట్టూ మే నేను చూపిస్తా. రైట్ వెళ్తున్నా చేనులకు. ఇప్పుడు మనం ఉన్నది మా చేనుల. ఈ బొక్కల్ని నేను తీసుకొని వచ్చిన మా చేనులకు ఒక్కొక్కటి దూరపొనేయడానికి.
ఇగో ఇట్లా తీసుకెళ్ళి ఇక దూరకి ఇగో ఇట్లా దూరకి ఇట్లా ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలి. ఇక ఈ పందులు సోలార్ కింట లేవు, మర ఇక అడవి పందులు మందు చుట్టించినా మందు కింట లేవు, వస్తున్నాయి. ఎంత దింగాని చేస్తాయి. ఎందుకంటే మనము స్ప్రేలు చేస్తాం, ఇన్ని ఇన్ని రోజుల ఇన్ని రోజుల నుంచి స్ప్రేలు చేసుకుంటూ వచ్చినాం, ఎన్నో కైకిళ్ళు పెట్టుకుంటున్నాం మన పంట పంటకు. తర్వాత లాస్ట్కి పందుల వల్ల ఇబ్బంది వస్తే ఎటు ఏం ఎటు ఏం చేయరాకుండా అవుతుంది పందుల వల్ల. మెయిన్ ఈ పందుల వల్లనే రైతులు లాస్ అవుతున్నారు. ఇగో ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాలి. చూపిస్తా ఇగో దింగాన ఇగో తినేస్తాయి, కాయలు కొరుకుతాయి, అంత దింగానే కాయలు తినేస్తాయి, పూత తింటాయి. వాటి సంతతి ఇప్పుడు ఎవరు చంపేటోళ్ళు లేరు ఊరు ఊళ్ళల్లో. వాటి సంతతి ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఇదిగో పూర డ్యామేజ్ చేస్తాయి. నెగ్లెక్ట్ మనం నెగ్లెక్ట్ చేసినాం అనుకో ఇంకా అవి రెచ్చిపోతాయి. ఇక నా నా ప్రయత్నం నేను చేస్తున్నా ఇప్పటికైతే. తర్వాత రిజల్ట్ ఎట్లున్నాయి మీకు చూపెడతా. Okay right.